జిల్లా కేంద్రంలోని బ్రాహ్మణ వీధి హరిహరాలయంలో శనివారం హనుమాన్ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయాత్పూర్వమే మూల విరాట్టుకు పంచామృతాలతో మన్ని సూక్తంతో అభిషేకం నిర్వహించి నాగవళి పత్రాలు, వివిధ రకాల పుష్పాలతో స్వామివారిని అలంకరించారు. సాంప్రదాయ సిద్ధంగా పచ్చని అరటి వృక్షాలను ఏర్పాటు చేశారు. వైదిక క్రతువులు సభాపతి తిగుళ్ల సూర్యనారాయణ శర్మ, ఉమాకాంత్ శర్మ, రాఘవేందర్ శర్మ, గోపాల్ శర్మ, మోతి రాజగోపాలరావు, ఆర్యన్ తదితరులు నిర్వహించగా చాకుంట వేణుమాధవరావు, లక్ష్మీ దంపతులు, కుటుంబ సభ్యులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇతర గణపతి శర్మ ప్రసాదదాతగా వ్యవహరించారు. మంగళహారతి, మంత్రపుష్పం అనంతరం విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాద వితరణతో పాటు ఆశీర్వచనం నిర్వహించారు. హనుమాన్ నామస్మరణతో ఆలయమంతా మారుమోగింది. ఇదిలా ఉండగా శనివారం సాయంత్రం హనుమాన్ చాలీసా భక్తులు సామూహికంగా హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని కొనసాగించారు.
जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। यह शतवार पाठ कर कोई, छूटई बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीशा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। यह शतवार पाठ कर कोई, छूटई बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीशा। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय महडेरा। राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की।
నమః, దశభావే నమః, లోకపూజ్యాయ నమః, జాంబవతీ వర్ధనాయ నమః, శ్రీ సీతా సమేత శ్రీరామ పాద సేవ
దురంధరాయై నమః.
ఆ బకెట్లో పోసి. పక్కకు చాలు, ముట్టించినాయి. ముట్టించినాయి. అయ్యో, ఎవరు తెలియలే, అప్పటికి తెచ్చి వేస్తారు. ఇవేంటి డబ్బాలు? గాంధర్వ విద్యా తత్వజ్ఞాయ మహాబలపరాక్రమ కారాగ్రవింద్రాయ నమః, శృంగారబంధమోచనాయ నమః, సాగరోత్తాయ నమః, ప్రజ్ఞాయ నమః, రామదూతాయ నమః, పదవతే నమః, కేసరిసుతాయ నమః, సీతా శౌర్యమారకాయ నమః. దండ లేకపోతే.
సినిమా లేకపోవడం అంతా ఇండిసిప్లిన్ అయిపోయారు.
ఏ గంగనా సెట్ అది.
ఇదిగోరా.
నీ హృదయములో కరుణారసము నీ పలుకు నీ పలుకుల
మధ్యలో దగ్గుడు ఉందా?
శ్రీ రఘువీర సీతమందార నీరాజన.
Jagtial బ్రాహ్మణ వీధి హరిహరాలయంలో హనుమత్ జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు స్వామివారికి పంచామృతాభిషేకము మన్ని సూక్తంతో నిర్వహించడం జరిగింది. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఉదయపూర్వం నుండే స్వామివారికి మూలమూర్తికి అభిషేక కార్యక్రమాలు నిర్వహించి విచ్చేసినటువంటి భక్తులకు తీర్థప్రసాద వితరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు నేటి కార్యక్రమంలో రుద్రాంగి విశ్వనాథ శర్మ గారు ప్రతిసారి కూడా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని కొనసాగించేవారు. ఇప్పుడు వారి యొక్క వారసత్వంలో భాగంగా రుద్రంగి విశ్వనాథం కుమారుడైనటువంటి రాఘవేందరు మరియు చాకుంట వేణుమాధవ్ దంపతులు కూడా ఈరోజు కార్యక్రమంలో పాల్గొని సభాపతి వైదిక క్రతువులను నిర్వహించడం జరిగింది. ప్రసాద వితరణలో భాగంగా శ్రీధర గణపతి శర్మ విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా ఈరోజు ప్రసాదాన్ని వారు అందజేయడం జరిగింది. వారందరికీ కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ జై బజరంగ్ బలికి
జై.